ప్రజా టీవీ తెలుగు న్యూస్ ఈ మీడియా సమావేశానికి ముఖ్యంగా సమావేశానికి హాజరైనటువంటి మా టీడీపీ కుటుంబ సభ్యులకు మీడియా ప్రతినిధులకు ఇక్కడొచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మోడీ ఈ మీడియా ముఖ్య సందేశం ఏమంటే ఫిబ్రవరి ఫస్ట్ వారం నుంచి మన గౌరవనీయులు ఎమ్మెల్యే మన గుమ్మనూరు జయరామన్న ఆదేశాల మేరకు ఫిబ్రవరి ఫస్ట్ వారం నుంచి మన గుత్తి మండలంలోనే అక్కడ రూరల్ అండ్ మున్సిపాలిటీ లోన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని జయరామన్న ఆదేశాలు ఇచ్చడం జరిగింది ఆ ఆదేశాలు ఏమంటే మన ఎమ్మెల్యే మన ఊరు అనే కార్యక్రమానికి మన ఊరికి మన ఎమ్మెల్యే అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జయరామన్న మన సచివాలయం సచివాలయానికి వచ్చి ఆ సచివాలయం సంబంధించిన విలేజ్లకి లో ఉన్న నాయకులైతేనే ఉంది అయితేనే ఉంది అక్కడ ఆ సచివాలయంలో వాళ్ళని కూర్చోపెట్టుకొని పట్టున్న ఒక సచివాలయం భోజనం తర్వాత మరి ఇంకో సచివాలయం అంటే రోజుకు రెండు సచివాలయాలు విజిట్ చేస్తూ మన నాయకులతోనూ మన కార్యకర్తలతో కలిసి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకొని అదేవిధంగా మన గుత్తి మండలంలో రెవెన్యూ అయితేనే ఉంది పంచాయతీల్లో డెవలప్ సమస్య అయితేనే ఉంది చాలా అధికంగా ఉండవు కాబట్టి రెవెన్యూ సమస్యని ఫస్ట్ పరిధిలో తీసుకొని అక్కడ సంబంధించిన అయితేనే ఉంది అయితేనే ఉంది అక్కడ సంబంధించిన అధికారులందరినీ గుర్చిపెట్టుకొని ఆ రెవెన్యూ సమస్యని అక్కడే పరిష్కారం ఇచ్చాలనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఆ తర్వాత మనీ పంచాయతీకి సంబంధించిన అధికారులు ఎంపీడివోనైతేనే ఉంది ఇవాటినైతేనే ఉంది అక్కడ పంచాయత్ సెక్రటరీని వాళ్ళందరినీ గుర్చిపెట్టుకొని డెవలప్మెంట్ విషయంలో రోడ్లైతేనే ఉంది అధిక ఏవైతేనే ఉంది అక్కడ డ్రైనేజ్ సమస్య కానీ వాటర్ సమస్య కానీ ఆ సచివాలయం పరిధిలో ఉన్న ఏదన్నైనా కూడా అక్కడ ఉండే నాయకులను గుర్తుపెట్టుకొని ఆ నాయకుల సమక్షంలోనే ఆ పరిధిలో ఉన్న రోడ్ల విషయమైనా డ్రైనేజ్ విషయంలో పరిష్కారం ఇచ్చాలన్న ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు కాబట్టి జయరామన్న గారు అంటే ఏర్పాటు చేయడమే కాదు ఆ సమస్యల్ని అక్కడే పరిష్కారం అయ్యే విధంగా అధికారులు కూడా ఆయన వెంట తెచ్చుకొని అక్కడే అధికారుల సమక్షంలోనే మన మనకు కావాల్సిన ఏమైతే డిమాండ్ ఉన్నావో రోడ్ అయితేనే నీటి సమస్య ఆ సమస్యను అక్కడే పరిష్కరించా ఇస్తానని చెప్పడము చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈరోజు మీ అందరి తరఫున నేను తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మరి మున్సిపాలిటీలో కూడా ఒకరోజు ఒకరోజు విలేజ్లో మరి మరుసటి రోజు ఇంకొక రోజు మరి మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో కూడా రోజుకు రెండు సచివాలయాలు ఆ సచివాలయాల కార్యక్రమం జరిగేటప్పుడు ఏ సచివాలయం పరిధిలో ఉండే నాయకులు ఆ సచివాలయంలో ఉండే వాళ్ళు మాత్రమే అక్కడ రావాల్సిందిగా జయరామన్న కూడా చెప్పడం జరిగింది ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే మనము తప్పుళ్ళు డ్రమ్స్ అంగు ఆర్పాటాలకి జయరామన్ ఇట్లాంటి కార్యక్రమాన్ని ఏమి చేయొద్దండి ప్రజల సమస్య తెలుసుకోవాలనుకుంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజల సమస్య తెలిసే విధంగా ఇప్పటి ఎందులో మొదలైనాయి వాటర్ సంబంధించి కూడా అక్కడ ఇప్పుడు కొంచెం కొరకు ఇవ్వట్టి ట్యాంకర్లు కాంకర్లే కాకుండా అక్కడ స్థాయి స్థాయి వాటర్ అయితేనే ఉంది ఇక్కడ వైటీసీ వాటర్ అయితేనే ఉంది ఎక్కడ ఏ లోడ్ Yes, నిర్ణయిస్తాడని జయరామ చెప్పడం జరిగింది ఎందుకోసం అంటే ఎవరైతే అవసరం లేకుండా ఉన్నారో వాళ్ళని వాళ్ళని ఐడెంటిఫికేషన్ చేసుకునే నాయకులతోన వాళ్ళకి వచ్చే విధంగా మరి బీసీ కార్పొరేషన్ ఆ యాభ్యక్తులైతే వాళ్ళ ఉపాధి ఖచ్చితంగా మనం గుర్తించి మన పార్టీ కోసం పనిచేసిన నాయకులను గుర్తించి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఆ దేవ కార్యక్రమం చేపట్టాడు కాబట్టి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా దేవప్రదానం చేయాలని ఇక్కడ ఉన్న నాయకులు అందరినీ కోరుకుంటున్నారు దేవ ప్రధానం చేయాలంటే డబ్బు దబాల కాదు మనకు కావాల్సి ఉన్నది అక్కడ ఉన్న సమస్యలని పరిష్కరించుకునే విధంగా మనం అంతా ఉండి తెచ్చుకోవాలి